దక్షిణ కైలాసంగా భాసిల్లుతున్న శ్రీకాళహస్తేశ్వర ఆలయంలో ధనుర్మాసంలో ప్రదోష నంది సేవా ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవాన్ని భక్తుల శివనామ స్మరణల నడుమ అత్యంత వైభవంగా నిర్వహించారు శ్రీకాళహస్తేశ్వరాలయంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకొని ప్రదోష నంది సేవ చేపట్టారు ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువుదీర్చి విశేష అలంకారాలు చేసి పూజలు జరిపారు అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ప్రాకారోత్సవం చేపట్టారు ఆలయ ఆవరణలోని రాతి ధ్వజ స్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నిరాజనాలు సమర్పించారు అనంతరం ఊరేగింపుగా తీసుకువచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణహారతులు సమర్పించారు ప్రదోషనందిపై ఉమాశంకరులను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ హరియాదవ్ పిఆర్ఓ రవి తదితరులు పాల్గొన్నారు